హలో హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారా ఇవి ఏంటో చెప్పుకొని చూద్దాం. ఒక్క చేత్తో ఇలా అనంగానే ఎంత స్మూత్గా చక్కగా విరుగుతున్నాయండి. అది చూడండి ఎంత స్మూత్గా, ఊరికే సింపుల్గా ఇలా అంటే వచ్చేస్తున్నాయి. చాలా బాగుంది. ఏంటనేది నేనే చెప్పేస్తానండి. మనం బొబ్బర్లతో గారెలు చేసుకుందాం. బొబ్బర్లతో గారెలు ఏంటనుకుంటున్నారా? వడలే కాదండి, గారెలు కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా కుదిరింది. టేస్ట్ బాగుంటే అంతకు మించింది ఏం కావాలండి మనకి? ఎంత కష్టపడుకున్నా టేస్టీగా తినడమే కదా. తిన్నా కొంచెంలో కూడా హ్యాపీగా ఆస్వాదిస్తూ తింటే ఆ మజానే వేరు. బొబ్బర్లండి నేను నైట్ నానపెట్టాను. నైట్ నానపెట్టి కడిగాను, పొప్పరంతా వచ్చేసింది. బై పైన పొప్పర తీసేసానండి. కావాల్సిన పదార్థాలు వాటిల్లోకి ఉప్పు, శనగపిండి అండి, కరివేపాకు తీసుకున్నాను, ఫ్రెష్గా ఉంది, బాగుంది. అలాగే పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కండి, అల్లం తీసుకున్నాను, కొత్తిమీర. గ్రీన్ గ్రీన్గా ఉన్నాయి కదండి అన్నీ, చక్కగా హెల్దీ అండి. ఇప్పుడు ఈ టిఫిన్ కూడా మనం హెల్దీ బొబ్బర్లతో, హెల్దీ బొబ్బర్ల గారెలు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను. సాల్ట్ అండి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. చూసి వేసుకోండి, అంత పట్టదు. శనగపిండి వేస్తున్నానండి, కరివేపాకు, అలాగే కట్ చేసిన కొత్తిమీర, ఇవన్నీ వేసుకుని ఇలా చేసుకోవాలండి. మెత్తగా మెత్తగా అంత మెత్తగా కూడా అక్కర్లేదు, అక్కడక్కడ నేను పలుకుంచాను, కాస్త మెత్తగానే అయిపోయింది. అంతా ఒక బౌల్లో తీసుకోవాలండి. మిక్సీ జార్లోంచి ఆయిలు ఎక్కువ వేసుకున్నా అది అలా నిల్వ ఉండిపోతుందని చెప్పి నేను ఎప్పుడూ కూడా తక్కువ తక్కువ వేసుకుంటానండి. అవసరానికి మించి అవసరం అయితే ఎక్కువ వేసుకుంటాను ఆయిల్, లేకపోతే తక్కువే వేసుకుని ఆ పూటకు వాడేస్తాను. ఇలా చక్కగా తడి చేసుకోవాలండి. తడి చేసుకుని పిండిని ఇలా ముద్దగా తీసుకోవాలి. ఇలా వేసుకోవాలి.
స్మూత్గా, సాఫ్ట్గా, టేస్టీగా, సూపర్గా ఉన్నాయండి. మా బాబు గారెలు అంటే అసలు తినడండి, బొబ్బర్లు గారెలు అంటే అసలు వదలలేదు కూడా. అంటే అంత టేస్టీగా అంత కమ్మగా ఉన్నాయని అర్థం. ఇది మామిడికాయను బీరకాయ పచ్చడి అండి. నేను మామిడికాయ బీరకాయ పచ్చడితో ఈ పూట నేను బొబ్బర్ల గారెలు ఆస్వాదించేస్తున్నాము. మీకు ఈ బొబ్బర్ల గారెలు నచ్చినాయి అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్మూత్గా టేస్టీగా మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ బొబ్బర్ల గారెలు రెడీ. టేస్ట్ చూసి నాకు కామెంట్ కూడా చేయండి ఎలా ఉన్నాయో మీరు చేసి. మీకు నచ్చితే కామెంట్ కూడా చెప్పెట్టండి. బీరకాయ మామిడికాయ పచ్చడితో బొబ్బర్ల గారెలు వెరైటీగా ఉంది, ఉంటుంది, బాగుంటుంది. ఉంటానండి, నమస్తే, బాయ్.